హిమాలయాల్లో ఇంతకుముందు నేను మొదట్లో చెప్పాను, ఋషులు, యోగులు, అఘోరాలు, సాధువులు, నాగసాధువులు కఠోరమైన ధ్యానము, కఠోరమైన దీక్ష చేస్తూ ఒంటికాలిపైనే అట్లాగనే, అంటే మేము చూస్తూ ఉంటాం. మరి ఒక్కరోజు ఉంటారా, 2 రోజులు ఉంటారా అని నాకే తెలియదు.
అవును
నిజానికి ఇటువంటి వాళ్ళు మీకు హిమాలయాలో ఎదురయ్యరా?
బాగా
ఎదురైనప్పుడు వారికి మీకు మధ్య జరిగిన సంభాషణ ఏంటి? వాళ్ళని చూసినప్పుడు మీకేమనిపించింది? నిజానికి వాళ్ళు కొన్ని సంవత్సరాలు తరబడి అట్లనే ఉంటారా ఏంటని?
అది ఇక్కడ నేను గ్రహించి చెప్తున్నా. నేను ఒక సామాన్యుడిగా పూర్వజన్మ సుకృతంతో హిమాలయాల్లో అడుగుపెట్టా. చాలా సామాన్యం, నాకు అసలు ఏమీ తెలియని పరిస్థితిలోనే వెళ్ళా, తెలియదు అనుకునే వెళ్ళా. ఒకవేళ తెలిసింది అనుకున్నది కూడా క్లీన్ చేసుకుంటేనే అక్కడ ఏదైనా పొందగలం. తెలుసు తెలుసు అనుకుంటూ అక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏం పొందలేం మొట్టమొదటిది. సో నేను అలాంటి వాళ్ళని ఒక్కొక్కళ్ళని చూస్తూ చూస్తూ వారితో గమనించటం. కొంతమంది బయటికి చెప్పరు, దగ్గరికి రానియరు, నీకు అనవసరం అంటారు అడిగితే ఏదైనా. నువ్వు అన్నట్టు ఇప్పుడు నువ్వు అడుగుతున్నట్టు నేను జర్నలిస్ట్ లాగానే లోపల దాగి ఉండాడుగా నాలో ఒకడు, వాడినే వాడుకునేవాడిని. ఏంటిది, అది ఎలాగా, ఇది ఎలాగా అని చెప్పిన వాళ్ళు చెప్పారు, చెప్పని వాళ్ళు అది. ఎక్కడ నేను గమనించింది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేకమైన కార్యం కోసం, లక్ష్యం కోసం వెళ్తారు. అక్కడ వాళ్ళ వాళ్ళ అభ్యాసాలు వేరు. నువ్వు అన్నట్టు ఒంటికాల మీద ఉన్నా లేకపోతే రెండు చేతులు రాత్రి రోజంతా అలాగే పెట్టుకుని ఉంటారు కొంతమంది, దించరు అసలు కిందకి. అలాగ ఉన్నవాళ్ళు రకరకాలు ఉంటాయి, విన్యాసాలు వేరు, దైవపరమైన సాధనలు వేరు. అవి కొంతమంది ఆ క్రియలు చేస్తూ చేస్తూ ఎప్పుడో దాని నుంచి ట్రాన్స్ఫర్మేషన్. చాలామంది అంతర్ముఖ సాధనలు ఎక్కువ ఉన్నాయి నాన్న, నాకు నా అదృష్టం కలిసిన వాళ్ళు ఎక్కువ మంది. నెక్స్ట్ ఓపెన్గా హిమాలయ సాధువులు అందరూ కుల్లా కుల్లాగా ఉంటారు, రహస్యం ఉండదు. మనకు అందేలాగా అర్థం చేసుకునేవాడికి తగినట్టుగా రహస్యాలు చెప్తారు. అలాగ నాకు ప్రాక్టికల్గా నా స్థితికి తగినట్టు చెప్తూ ఉంటేనే నా స్థితి పెరిగితే ఇంకొక సెకండ్ లెసన్, థర్డ్ లెసన్, ఒక్కసారే అమాంతంగా గుప్త రహస్యాలన్నీ నీ మీద పడేస్తే ఏంటి పిచ్చెక్కిందంటాం, వాడిని పిచ్చివాడు అంటాం, అర్థం కాక. మహాత్ములు అర్థం చేసుకునే వాళ్ళే కదా చాలామంది మహాత్ములు పిచ్చి అంటారు. కాబట్టి వాళ్ళ దగ్గరికి చేరి పద్ధతిగా నడిస్తే తాను మహాత్ముడు అయిపోతాడు ఏ వ్యక్తి అయినా సరే. అలాగే నేను గ్రహిస్తూ వాళ్ళ దగ్గర గడుపుతూ వాళ్ళు ఎలా అంటే అలా తిట్టిన వాళ్ళు ఉన్నారు, తిట్టబోయిన వాళ్ళు ఉన్నారు. ఈ అవధూత మార్గం నాది అసలు మొదట్లో ఇక్కడ కూడా హైదరాబాద్లో ఉండి ఆ నాంపల్లి బాబా అని ఇలాగా ఒక్కొక్కరు అవధూతల దగ్గర తిరుగుతూ ఉండేవాడు మొదట్లో. ఒక సంచి వేసుకోవటం, నాంపల్లి బాబాకి బిర్యానీ ఇవ్వాలట, అది ఇస్తే చాలా ఆనందపడతారు, సిగరెట్లు కావాలి. ఆ చార్మినార్ పక్కన రైట్ సైడు అక్కడికి వెళ్ళి అదేదో బిర్యానీ కవర్లో వేయమని నేనేమో నాకు పెద్ద అప్పుడు బ్రాహ్మణుని పిచ్చి వెర్రి చేష్టలు ఉన్నాయి కదా భావాలు, అందుకని ముట్టుకోకూడదు, కానీ ఆయనకి ఇవ్వాలి, అవధూత అనుగ్రహం కావాలి.
అలాగే అక్కడ పొట్లం కట్టించుకుని అలా వెళ్తే ఆ లోపల సందుల్లో ఉండేవారు ఆయన. అతని పేరు మర్చిపోయాను అతన్ని. వాళ్ళ ఇంట్లో ఉండేవారు, భార్య పిల్లలతో ఉండేవాడు. ఆయన అలా గ్రిల్లో పెట్టి ఉంచేవారు ఆయన నాంపల్లి బాబాని. మనం సిగరెట్ వెలిగించాలో అందిస్తే తీసుకుని కాల్చేవారు, ఆ బూడిది తాగేవారు. ఒక్కోసారి ఇష్టమైతే మనకు విసిరేవారు, మనం తీసుకోవటం. అలా ప్రసాదంగా ఉండేది నాంపల్లి బాబాతో ఆయనతో గడపటం. ఇలాగ అవధూత ప్రయాణమే నాది మొదటి నుంచి.
అది ప్రసాదంగా తీసుకునేవాళ్ళ?
అంతే, తీసేసుకోవటమే.
ఇప్పుడు అలా చేయడం పాపం కదా! ఆయన అట్లా సిగరెట్ తాగడం.
ఎవరికి పాపం? ఎవరికి పాపం? పాపం అని భావించేవాడికి పాపం. ప్రసాదం అంటే మళ్ళీ పాపమే ఉంది.
అది
ప్రసాదము అన్న పదం వాడేవాడు ఎవరు వాడతాడు? భక్తుడు వాడతాడు, భగవంతుడు నమ్ముకున్నవాడు వాడతాడు. ఈ ఆకు భగవత్ ప్రసాదమే. ఆ ఎండిపోయిన పువ్వు కూడా మన దాకా శక్తినిచ్చింది ఇంటికి, అది ప్రసాదమే.
ఇప్పుడు మీరు బిర్యానీ తీసుకొచ్చి ఇస్తా అన్నారు కదా!
అవును, ఇచ్చాను చాలాసార్లు.
ఆ మాంసం తినడం అది అట్లా భుజించడం పాపం.
అది ఆయన ఇష్టం, తినేవాడు భరించాలి. కానీ మనకేం పోయింది, నీకేం పోయింది? నాకు మంచిలు కావాలంటే జగ్గుడు ఇచ్చారు, తాగి నేను కడుపు నిండి కడుపు నొప్పి వస్తుందా, మెల్లిమెల్లిగా తాగుతానా, అసలు కాసేపు నాకు తాగనా, అది నాది నాది నా స్థితి. అలాగా ఆయన ఆ అవధూత స్థితిలో, అవధూతలను మనం అంచనా వేయలేము నాన్న. ఇది చాలా విశాలమైన ప్రయాణం.
ఏంటి వారికి ఉన్న శక్తులేంటి?
ప్రాపంచిక అవధులు దాటి ఉంటారు, దేహ అవధులు దాటి ఉంటారు, ప్రపంచం అనే అవధూతులు దాటి ఉంటారు వాళ్ళు. వాళ్ళ శక్తులు మాటల్లో చెప్పేది కాదు, వాళ్ళ దగ్గర గడపాలి. నా మెయిన్ సాధనంతా అవధూతల దగ్గర కాళ్ళ దగ్గర కూర్చోవటమే. గోపాల్ బాబా ఎలా కొట్టేవాడైనా వైజాగ్లో ఉన్నప్పుడు, ఆరిఫ్లో ఇంట్లో ఉన్నప్పుడు తన్నేవాడు ఆయన. ఒకరోజు నేను ఒక ఆవిడ ఇద్దరు వెళ్ళాం, భవానీ అమ్మని ఇద్దరు వెళ్ళాం సరదాగా. ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటే ఆరిఫ్ చెప్పాడు, కొంచెం వేళ కోపంగా ఉన్నారు అది ఇది అని. ఉంటే ఉన్నారు సర్లే బయట కూర్చుంటాను, బయట కూర్చున్నాం. మళ్ళీ లోపల నుంచి ఆయన కూల్గా ఉన్నాడు రా అన్నాడు ఈయన ఆరిఫ్. రా అన్నాడు కదా, లోపలికి వెళ్తే వెనక్కి ఇలా వెళ్ళాను, తిప్పి వెనక ఇది ఇక్కడ పట్టుకుని తోసుకుంటూ వచ్చి గుమ్మంలోంచి బయట పడేస్తాడు. ఓకే, అక్కడ నేనేమనుకున్నా, ఇందాక చెప్పానే, అమ్మయ్యా ముట్టుకున్నాడు చాలా, ఆయన ముట్టుకున్నాడు, ఆయన స్పర్శ కోసం నేను వచ్చా, అమ్మయ్యా అనుకున్నా, ఆనందపడ్డా.
అయిపోయి ముట్టుకున్నాడు.
వీళ్ళు చూసే వాళ్ళకేమో భలే గెంటేశాడులే ఈయన్ని అనుకుంటారు వాళ్ళు. అలాగా ఆయన బయట మెట్ల దగ్గర కూర్చొని దిగంబర, నాకు ఒకటే మూలమంత్రం, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఇది ఎంత చేస్తామో అంతగా అవధూతలు మన కళ్ళ ముందుకు వచ్చి రా నాయన అంటారు. గ్యారంటీ నా అనుభవం. అక్కడ ఆ రోజు కూడా ఆయన దగ్గర అదే వాడా. తర్వాత ఆయన ఇంకో గుమ్మం ఉంది, అటు వచ్చాడు, అక్కడ కూర్చున్నాడు. వెళ్ళాము, నన్ను ఒళ్ళో పడుకోమన్నాడు. ఆయనకి ఇప్పుడు ఎవరు వచ్చినా చొక్కా మీద అక్కడ పుస్తకం ఇస్తే దాని మీద నెంబర్లు వేస్తాడు, 2 3 5 1 ఏదో వేస్తాడు. నన్ను ఒళ్ళో పడుకోబెట్టుకుని చొక్కా నిండా నెంబర్లే. ఆ తర్వాత అన్నం తెచ్చారు, ఇంత అన్నం తీసి నా చేతి నిండా పెట్టాడు. మరి ఇందాక తోసినవాడు ఎవడు, ఇప్పుడు పెట్టేవాడు ఎవడు?
అర్థం చేసుకుంటేనే మహాత్ములు, అవధూతలు, యోగులు అర్థమవుతారు.
చాలామందిని చూసా నేను, చేతులను చూసేసి నాడి పట్టుకొని వారి జీవితాన్ని, నీకు జీవితంలో ఏం జరగబోతుందో, నీ గండం ఏంటి, నీ పరిస్థితి ఏంది కూడా చెప్తారని చెప్పి విన్నాను. కొందరు చెప్పిర్రు కూడా. అంత శక్తులు వస్తాయా నిజంగా?
అది వాళ్ళకే తెలియాలండి. నేను అలా అని చెప్పను. నేను నమస్కరిస్తా, ప్రేమనిస్తా, జరిగిపోతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి. ఒక డాక్టరు నాడి చూస్తాడు, ఒక డాక్టర్ స్టెథోస్కోప్ వాడతాడు, ఇంకో డాక్టర్ థర్మామీటర్ వాడతాడు. ఎవరి పద్ధతి వాళ్ళది. ఫైనల్గా ఏమిటంటే ఆ వచ్చిన రోగికి నయమైందా లేదా అది తీసుకోవాలి మనం, అంతవరకు ఆలోచించాలి.
ఓకే.
ఇలా చేస్తే తప్పు కదా, ఆయన చక్కగా అలా ఆ వస్తువు వాడి రోగం నయం చేశాడు. పోల్చకూడదు నాన్న. అవధూతలు, మహాత్ములు వీళ్ళందరినీ పోల్చడానికి లేదు. ఎవరిది వాళ్ళదే, ఎవరి పద్ధతి వాళ్ళది.
ఓకే. ఒక జర్నలిస్ట్గా చేస్తున్న క్రమంలో మీరు
నేను జర్నలిస్ట్ని కాదు, వాడు చచ్చిపోయాడు, వాడిని చంపి మళ్ళీ ఇంకోటిని పుట్టించుకున్నాం.
ఆ టైంలోనే ఆ జర్నలిస్ట్ని చంపి మరి ఈ మార్గంలోకి ఎందుకు వచ్చారు?
వాడు చావాల్సి, వాడికి ముగింపు వచ్చింది, వాడిని లేపేశాం. ఇంకోటి ఎవడో పుట్టాల్సిన సమయం ముహూర్తం వచ్చింది, పుట్టేసాం. దీనికి ఎవడు ఏం చెప్తాడు? ఉందిగా ఒక టైం అయితే ఉందిగా ప్రతి వాడికి, దీన్ని రాలిపోయే టైము వాడికి వచ్చింది. నువ్వు ఇలాగే వెళ్ళావంటే నువ్వు మాయలో పడతావు రోయ్, ప్రపంచంలో ఉండిపోతావు రోయ్ అని చెప్పి వాడిని లేపేస్తే మరి నెక్స్ట్ ఏమిటన్నాడు, పర్లే ఈ తలుపులోంచి మళ్ళీ ఇటు వచ్చేయి, యోగం అయిపోదు. కానీ మళ్ళీ ఇటు వెళ్ళాడు, ఇటు వచ్చాడు, అంతే జరిగింది. అది చావు అనలేము, ఇది పుట్టుక అనలేము, ఎలా అంటాం?
ఎలా ఉంది ఇప్పుడు ఈ జీవితం మీకు?
సూపర్గా. అందుకని కదా నీతో ఇంత టైం ఇచ్చి హాయిగా మాట్లాడుతున్నా, లేకపోతే ఎన్నో పనులు ఉంటాయి మాయ పనులు. నీకు ఈ టైం ఎందుకు ఇస్తున్నాను అంటే హాయిగా ప్రశాంతంగా ఉంది.
ఓకే.
పరమహంసతత్వంలో జీవించడం అంటే గురువుల కృపతోటి దాన్ని మించింది లేదు నాన్న.
అంటే స్ట్రైట్గా ఒకటి అడుగుతానండి, నేను రాగానే వచ్చి మీ కాళ్ళు మొక్కాను అంటే అది దేవుడు చేయించాడా మరి నాకు అనిపించిందా నాకు తెలియదు, బట్ మీలాంటి వాళ్ళు చూడగానే నమస్కరించాల్సి వస్తుంది, మొక్కేస్తాను. హౌ అండి, ఏంటి ఈ మిరాకిల్స్ ఏంటి?
ఆ మొక్కిన వాడిని అడగాలి నాన్న. నేనేమో ఎవడు రాకూడదని తలుపు వేసుకుంటే తలుపు కొట్టి మరీ వచ్చావు నువ్వు, లోపల తలుపు తీయించి మరీ వచ్చావు. నేనేం చేయను, తీశాను. తీస్తే ఎవరంటే నువ్వు అన్నావు. ఒక దండం పెడతా పెట్టుకో. పెట్టనండి, ఎవరైనా అసహ్యంగా ఉన్నాడు, నేను సాధువా, నేను ఎవరో వచ్చానుకున్న చీఫ్ మినిస్టర్ అనుకుని పోతే వెళ్ళు. అది ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి దృష్టి. ఎర్ర కళ్ళజోడు పెట్టుకుంటే ఎర్రగా, తెల్ల కళ్ళజోడు పెట్టుకుంటే తెల్లగా కనిపిస్తాడు. అది నువ్వేదో పచ్చ కళ్ళజోడు పెట్టుకున్న కాషాయింది, నేను కనిపించాను, వచ్చేసాను.
అంటే ఇక్కడ సీఎం కాదు, పిఎం కాదు, అంటే ఎంత పెద్ద వాళ్ళైనా కూడా మీలాంటి సాధువుల దగ్గర, మీలాంటి సద్గురువుల దగ్గర ఎంతటి వాళ్ళైనా వచ్చి అలా కాళ్ళ మీద పడిపోతూ ఉంటారు. ఏంటి?
అదే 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 రహస్యం. అది ఎవరికి చెప్పేది కాదు, అది చెప్పేది కాదు, చెప్పించుకునేది కాదు.
పెట్టాడా? పెట్టాడు. ఏం చూసి పెట్టావు నాయనా అంటే నీలో సాయిబాబా కనిపించాడు. నాకైతే నా జీవితంలో బాబా సాహెబ్ చెప్తున్నా, దగ్గర దగ్గర 200-300 మంది ఈ ప్రయాణం 30 ఏళ్ల ప్రయాణంలో సాయిని చూసాం, సాయిని చూసాం, సాయిబాబా మీరే, రెండవ సాయిబాబా లేడు అన్నవాళ్ళు ఉన్నారు అంటూనే వచ్చారు. నేను మొదట్లో మామూలుగా నేను సాయి కోసం వెతికి సాయినే నా ప్రాణం ఊపిరిగా రక్తంగా మార్చుకుని ఉన్నాను. నేను ఇదేంటయ్యా ఇలా అంటున్నారని మొదట్లో అనుకుంటే అప్పుడు అర్థమైంది నాకు, ఎవరిని మనం పదే పదే తలుచుకుంటామో వారు మనం అయిపోతాం. ఎవరిని మనం పూర్ణంగా సమర్పణ చేసి శరణాగతిలోకి వెళ్తామో వాడు మనలో దూరిపోయి మన ద్వారా వాళ్ళు కార్యాలు చేసుకుంటారు. సిద్ధ పురుషులు, యోగులు, భగవంతుడు కూడా. ఒకవేళ అది జరిగింది ఉండొచ్చు, ఎందుకంటే చూసింది వాడు, చెబుతున్నది వాడు, దండం పెట్టేది వాడు, ఇంకోటి ఎవడో వచ్చి తిట్టిన వాళ్ళు ఉన్నారు. అందరూ మెచ్చేసుకోవాలి. ఇక్కడ ఓ 30% మమ్మల్ని దొంగల్లా చూసిన వాళ్ళు ఉన్నారు, దూరంగా జరిగిన వాళ్ళు ఉన్నారు. రైల్లో నేను కూర్చుంటే నా సీట్లో కూర్చోలేక ఎదురు సీట్లోకి వెళ్ళిపోయిన వాడు ఉన్నాడు, కూర్చుని లేచిపోయి. ఒకటి భరించలేక, రెండు ఇష్టం లేక, ఇలాంటివి జరుగుతాయి. ఏదైనా ఓకే.
ఓకే. పుట్టిన ప్రతి మనిషి పాపం అయితే చేసి ఏదో ఒక పాపం చేస్తుంటారు ప్రతి మనిషి అయినా కూడా. ఇప్పుడు అంటే మీ అనుభవంలో ఈ పాపాల నుంచి పుణ్యఫలాలు పొందాలంటే, ఆ కర్మల నుంచి బయటపడాలంటే ఏంటి?
ఒకటి చెప్పనా నాన్న, ఎవరు పాపం చేయట్లా పుణ్యం చేయట్లా, వాళ్ళకి మిగిలిన కర్మలు మోసుకుంటున్నారు, కర్మలు తీర్చుకుంటున్నారు. అది ఇంకొకరికి అపాయకమైతే, ఇంకొకరికి అపాయం అయితే అది పాపం అని అంటున్నాం, తప్పదు.
పూర్వజన్మ.
అక్కడ మాంసం కొట్టు పెట్టుకున్నాడు ఒక వ్యక్తిని పెట్టుకుని రోజుకి 34 జంతువులు కొట్టి కొట్టి కాల్చి 100 గ్రాములు కేజీ కేజీ అమ్ముకుంటూ సాయంత్రానికి ఆ డబ్బులు పట్టుకెళ్ళి కూతురు పిల్లల ఫీజులు కట్టుకుని అక్కడ ఏదో చేసుకుని అన్నం తెచ్చుకుని బియ్యం కొనుక్కుని తింటూ ఆ పిల్లల్ని పోషించుకుంటూ సమాజంలో ఆ సంసారాన్ని అమ్మయ్యా అనుకుని బతుకుతున్న వాళ్ళు లేరా? కానీ మరి మాంసం కొట్టే ఎందుకు పెట్టుకోవాలి? ఇంకో షాపు టీ పాన్ షాప్ పెట్టుకుని కొంతమంది వీడు ఎందుకు అలా చేశాడంటే వాడి ప్రారంభం అది. ఎక్కడో అక్కడ వాడు కనుక పాపం చేస్తున్నాను అని భావనతో కొంచెం ఒక పరిశీలనతో చేస్తే అది మెల్లిగా బయటపడగలడు. చాలా బాగుంది, ఇంకో 100 జంతువులు చంపాలి, ఇంకో 2 బిల్డింగ్లు కట్టాలంటాడా? దేనికైనా పరాకాష్ట ఒకటి ఉంటుంది నాన్న. ఎదురు చెప్తుంది, జీరో చేస్తుంది, మళ్ళీ ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ చేయాల్సిందే. ప్రతిదానికి ఒక పరాకాష్ట ఉంది. అందుకని పాపం పుణ్యం అంటానికి లేదు, చేయనండి. పాపం పెరిగితే ఏదో ఆ 100 తప్పులు చేసిన లిస్టు రాశాడు శిశుపాలుడు, రాస్తాడు రాస్తాడు, ఒక్కడేస్తాడు, ఇంకా అయిపోతుంది. కొంచెం భగవంతుడు ప్రేమ స్వరూపుడు కనుక కొన్ని కర్మలు నువ్వు కర్మ కర్మగా చేస్తున్నావా, కర్మ నేనే చేస్తున్నావా, అక్కడక్కడ లెక్కలు వేస్తారు. నేననుకోకుండా చేసే నీకు అంటదు, ఎందుకంటే అది ఉంది కనుక చేస్తున్నావు. ఇంకా తర్వాత ఒక రోజుకి ఫ్రెష్ అయిపోతాం.